పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో young rebel star Prabhas fans కల్కి సినిమా సూపర్ డూపర్ హిట్ అయినందుకు గాను కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ సినిమా వాల్ పోస్టర్ కి పాలాభిషేకం చేసి సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఈ సందర్భంగా రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్ మాట్లాడుతూ దైవత్వానికి సైన్స్ ఫిక్షన్ కి ముడిపెట్టి కల్కి సినిమాని హాలీవుడ్ మూవీలా దర్శకత్వం వహించిన సినిమాకు విజయం అందించిన డైరెక్టర్ నాగ్ అశ్విన్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే సినిమా చూసినంత సేపు మరో ప్రపంచంలో ఉన్నామా అన్నట్టు విజువల్స్ ఎఫెక్ట్స్ ఉన్నాయని, క్లైమాక్స్ చూసిన తర్వాత పార్ట్ 2 ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో హర్ష, అశోక్, కిషోర్, సాయి, బజాబ్, సంతోష్, భార్గవ్, ఇస్రో, మణి, అరవింద్, ప్రసాద్, నవీన్, అవినాష్, శరత్, శివాజీ, చిన్ని, వంశీ తదితరులు పాల్గొన్నారు.
అరే సార్, అచ్చే సార్. అరే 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 లేరు బిట్టు కాలుతుంది బిట్టు. MG MG. జై రెబల్ స్టార్! జై రెబల్ స్టార్! జై రెబల్ స్టార్! జై రెబల్ స్టార్! జై జై రెబల్ స్టార్! దేవుడు ప్రభాసన దేవుడు, రాముడు భీముడు ప్రభాసన దేవుడు, జై రెబల్ స్టార్! జై జై రెబల్ స్టార్! జై రెబల్ స్టార్! రాముడు భీముడు ప్రభాసన దేవుడు, బాబులకే బాబు ప్రభాస్ బాబు.
జై రెబల్ స్టార్! జై రెబల్ స్టార్! ప్రభాస్ అన్న దేవుడు!
జై రెబల్ స్టార్!
జై జై రెబల్ స్టార్!
జై రెబల్ స్టార్!
జై జై రెబల్ స్టార్!